Dress cutting చూపిస్తున్నాను. నిన్న ఆ హ్యాండ్ కరువు తీసేదానికి స్కేల్ది పెట్టాను కదండి, దాంట్లో ఏమంటారు మెసేజ్ల్లో పెట్టాను నేను, అది మీషోలో కొనుక్కోవచ్చు అనేసి అని. ఆ లింక్ ఓపెన్ చేయండి, మీకు మీషోలో అయితే ఇంకా తక్కువగా వస్తుంది, తీసుకోండి. ఆ స్కేల్ ఒక 3 పెట్టానండి నేను, అది కానీ ఫస్ట్ టైం నేర్చుకోవడం, అది కానీ మీకోసమే నేను నేర్చుకొని పెట్టినాను. ఈరోజు డ్రెస్ గురించి నా పద్ధతిలో అండి, ఈజీ మెథడ్లోనే మీకు చెప్తాను, మీరు ఈజీగా నేర్చుకోవచ్చండి. ఈ అమ్మాయి డ్రెస్ ఇచ్చింది, కొంచెం లూజ్ పెట్టమనింది, 2 ఇంచులు పొడవు పెట్టమనింది. ఈ డ్రెస్సు ఎలా ఉంది అలానే పెట్టండి. లైనింగ్ కదా, ఇది కరెక్ట్గా ఉన్నా పర్వాలా, పై భాగం మాత్రం కొంచెం 2 ఇంచులు ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ 3 ఇంచులు, ఇది ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. 3 ఇంచులు ఉందో లేదో చూద్దాం. అంతే, 3 ఇంచులు. ఈ అమ్మాయి కొంచెం లావుగా ఉందండి, అందుకనేసి ఇది 3 ఇంచులు. మామూలుగా అయితే 2.5 పెడతాను నేను, కొంచెం సన్నగా ఉంటే. ఇది 3 ఇంచులు. ఇది వచ్చేసి ఎంత ఉందో చూసుకొనేసి ఇది 3.5 ఉంది, ఇది 4 పెడుతున్నా. చంకొచ్చి ఈ డ్రెస్ ఎలా ఉంది ఇట్లానే దీని మీదే పెట్టుకోండి. ఇప్పుడు ఇది చిన్న క్లాత్ ఉంది, మనము ఈ పాప కొంచెం లూజ్ పెట్టమనింది, ఇంకొంచెం పెంచుకోవాలి. చూడండి, ఇట్లా ఇట్లా పెంచుతాను, 1 ఇంచు ఎక్స్ట్రాగా పెంచుతున్నా. ఇక్కడ కట్టు, ఈ కట్టు ఎక్కడుందో ఇక్కడ మార్క్ ఇచ్చుకోండి. ఈ చంక్ వచ్చి ఎంత ఉందో చూసుకోండి, ఇది 6 ఉంది. ఇక్కడ చూడండి, పైనుండి పెడితే ఇక్కడ కరెక్ట్గా 6 ఉంది. 6 మార్క్ ఇచ్చుకోండి. దీనికన్నా ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. స్కేల్ ఎత్తుకొని గీసుకోండి. వీటికి కానీ స్కేల్ ఉన్నాయంటే ఈ డ్రెస్సులకి నేను వీలైతే దాన్ని కానీ కటింగ్ పెడతాను. ఈ మార్క్ చేసినాక ఈ 6 కాడ కానీ ఇట్లా మార్క్ ఇచ్చి ఈ లోతు తీసుకునేదానికండి ఈ స్కేల్ ఎత్తుకొని ఈ రౌండ్ గీసుకునేసేయండి. ఈ చంక్ ఎంత ఉందో చూసుకోండి, కొలతేసుకోండి. 11 ఉందండి. ఇప్పుడు ఇక్కడ కొంచెం వదిలేసి ఇది 11 వస్తుందా చూడండి, ఈడ వరకు వచ్చింది. ఇంకా ఇది మాత్రం కుట్లకు వస్తుంది. ఒకసారి ఇది కానీ కొలత వేసుకోండి, టేపు పెట్టుకోండి, ఇది పెట్టుకోండి. నేనైతే ఎక్కువ టేపే పెడతాను. 13.5 ఉంది. 13.5 అంటే ఒక 14.5 మనకి కావాలి. 14.5 15 పెడదాంలేండి, అమ్మాయి లూజ్ పెట్టమనింది కదా. ఇక్కడ చెస్ట్ కొలత వచ్చేసి నేను గుడ్డు గుర్తుగా పెడతాను. మామూలుగా అయితే ఇక్కడ 8, ఇక్కడ 6, ఇక్కడ నుండి వచ్చి నాకు 8, ఇక్కడ నుంచి 6, ఇక్కడ 15 వచ్చింది కదండి. ఇక్కడ 8 ఇంచులు చెప్పాను కదా, 8 ఇంచుల కాడ ఇక్కడ 14 రావాలి. ఇక్కడ 6 ఇంచులు చెప్పాను, ఇక్కడ వచ్చేసి 14.5, ఒక అర ఇంచు ఎక్కువగా వచ్చేసి. దీనికి ఒక స్కేల్ ఉంటుందండి, ఆ స్కేల్ మళ్ళీ చూపిస్తాను. ఫస్ట్ మొదట ఇట్లా గీసుకోండి, తర్వాత ఇట్లా వస్తుందన్నమాట. ఇది మొదట మీకు చెప్పేది మర్చిపోయినానండి, సారీ. ఇది 2 మీటర్ల క్లాత్ అండి. 2 మీటర్ల క్లాత్ ఇట్లా డబుల్గా చేసి ఇప్పుడు ఇది 4 మడతలు వస్తుంది. ఈ 4 మడతలను ఇటు మన పక్కకు పెట్టుకోవాలి. ఓపెన్ ఉండేది ఈ పక్క ఉండాలి, జాయింట్ ఉండేది ఈ పక్కన ఉండాలి. పెట్టుకోండి, ఇంతే అండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. చంక భాగం 6, ఇక్కడ నుండి 15, ఇక్కడ నుండి ఇది 15, ఇది 14, ఇది 14.5 ఇలా వస్తుందండి. దీన్ని కట్ చేసేవాళ్ళు. ఇక్కడ ఒక డాట్ ఇచ్చుకోండి.
ఇది మళ్ళీ చేసుకుందాం. ఇంతే. ఇది డ్రెస్ పై టాపు, దీంట్లో హ్యాండ్ లేదు, హ్యాండ్కి లైనింగ్ అవసరం లేదు. ఇది వచ్చేసి స్కాన్వాస్ పెట్టుకునేదానికి క్లాత్. ఇప్పుడు డ్రెస్ని కట్ చేసుకుందాం. ఇది పైట అండి, ఇది ప్యాంటు. ఇప్పుడు డ్రెస్ ఇలా ఇచ్చారు. మామూలుగా అయితే డ్రెస్సు మర్చుకోవాల్సింది ఇట్లా మర్చుకోవాలి నిలువుకి, కానీ వీళ్ళు అడ్డంకి డిజైన్ ఇచ్చిండారు కాబట్టి మనం అడ్డంగానే పెట్టుకోవాలి. ఈ డిజైన్ ఎలా వచ్చిందో అలానే చేయాలి. ఈ ఓపెన్ ఉంది కదండి, దీన్ని వేసుకున్నాము. ఈ జాయింట్ ఉండేది చేతులకు పనికొస్తుంది, అందుకని మన పక్కకు పెట్టుకోవాలి. ఓపెన్ ఉండేది ఈ పక్క ఉండాలి, జాయింట్ ఉండేది ఈ పక్కన ఉండాలి. పెట్టుకోండి. ఇంతే అండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. చంక భాగం 6, ఇక్కడి నుండి 15, ఇక్కడి నుండి ఇది 15, ఇది 14, ఇది 14.5 ఇలా వస్తుందండి. దీన్ని కట్ చేసేవాళ్ళు. ఇక్కడ ఒక డాట్ ఇచ్చుకోండి. ఇది మళ్ళీ చేసుకుందాం. ఇంతే. ఇది డ్రెస్ పై టాపు, దీంట్లో హ్యాండ్ లేదు, హ్యాండ్కి లైనింగ్ అవసరం లేదు. ఇది వచ్చేసి స్కాన్వాస్ పెట్టుకునేదానికి క్లాత్. ఇప్పుడు డ్రెస్ని కట్ చేసుకుందాం. ఇది పైట అండి, ఇది ప్యాంటు, డ్రెస్ ఇలా ఇచ్చారు. మామూలుగా అయితే డ్రెస్సు మర్చుకోవాల్సింది ఇట్లా మర్చుకోవాలి నిలువుకి, కానీ వీళ్ళు అడ్డంకి డిజైన్ ఇచ్చిండారు కాబట్టి మనం అడ్డంగానే పెట్టుకోవాలి. ఈ డిజైన్ ఎలా వచ్చిందో అలానే చేయాలి. ఈ ఓపెన్ ఉంది కదండి, దీన్ని వేసుకున్నాము. ఈ జాయింట్ ఉండేది చేతులకు పనికి వస్తుంది, అందుకని ఈ ఓపెన్ ఉండేది మాత్రం ఇట్లా పెట్టేసి మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలి. అంటే మనకి 15 ఇంచులు కదా, ఒక 16 ఇంచుల లాగన్నా రావాలి. ఎంత కావాలో అంత తీసుకోండి. 17 ఇంచులు ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం లైనింగ్ని ఎలా ఉందో అలానే పెట్టేసుకోవాలి. దీని మీద 2 ఇంచులు పొడవు కావాలనింది, కరెక్ట్గా 2 ఇంచులు పొడవు వచ్చింది. ఇక్కడ కానీ చూడండి, మనం మర్చుకున్న ఇది కరెక్ట్గా ఈడి వరకు వచ్చేసింది కాబట్టి సరిపోతుంది. దీన్ని ఎగస్ట్రా కట్ చేసుకునేసండి అంతే. ఇప్పుడు ఇక్కడ జాయింట్ కట్ చేస్తాను. ఇదండి డ్రెస్. ఇప్పుడు హ్యాండ్ బార్డర్ని తీసేద్దాం, ఒక పక్కే వస్తుంది కాబట్టి. ఆ ప్యాంట్ బిట్టెత్తి నేను పైపింగ్ లాగా పెట్టేస్తానండి. పాపకి చేతులు ఎంత ఉందో చూసుకోవాలి.
6 ఉందండి. నేను ఒక 8 పెడతాను మడతకి పైనకి. కింద 2 సార్లు మడచేయాలి కాబట్టి కొంచెం తక్కువ అయితే బాగోదు. 8 పెడతాను. దాంట్లో 3 తీసేయాలి, 5 5 ఇక్కడ పెట్టేస్తాను. దీనికైతే ముందు వెనక జాకెట్కి వచ్చినట్టు లోతు తీసేదంతా లేదండి, ఓకే ఒకటిగానే చేస్తారు. ఇప్పుడు చంక మనం 11 ఉంది కదా, చూసుకున్నాం కదా, 11 ఉంది కదా. ఇది కింద చెయ్యి కొలత ఎంత ఉందో చూసుకోవాలి. ఇది 8.5 ఉందండి కరెక్ట్గా. ఈ 8.5 ఇక్కడ పెట్టేవాలి. ఇక్కడ 11 వచ్చేసి ఈడ 11 ఇంచుల వరకు మార్క్ ఇచ్చుకొని ఈ 8 11 ఇట్లా పెట్టి ఇది కుట్లుకండి. ఇప్పుడు ఇంత దూరం ఉంది కదా, దీంట్లో లోతు తీసేదంతా ఏం లేదండి. మామూలుగా అది ఎంత ఉందో ఇప్పుడు 11 ఉంది కదా, ఈ ఇక్కడ ఈ చిన్నదన్నాను కదా, ఇక్కడ పెద్దదిగా ఉండేది పెట్టాలన్నాను కదా. ఊరికే గిర్ర మాత్రం అంటే ఏ షేప్ గీసుకోవాలనేది మాత్రం గీసుకోండి దీంతో. చూడండి ఇది పెద్ద సైజు కాబట్టి ఇంత స్కేల్ వచ్చింది, మామూలుగా ఇది ఇంత ఉండదు. ఇది బాగా గుర్తు చేసుకోండి. ఇక్కడ చిన్నది ఉంది, ఇది రావాలి. ఇక్కడ మనకి ఎక్కడ ఉందో అక్కడ, ఇక్కడ పొడవుగా ఉంది అది ఇక్కడ రావాలి. ఇది చేసేస్తే అంతే, ఒక్క భాగమే, రెండు రెండు తీయాల్సిన పని లేదండి. కొంతమంది సన్నగా ఉండే వాళ్ళకైతే ముందర లోతు అది కానీ తీస్తారు, మిగతా ఎవరికి అవసరం లేదండి. దీనికి లైనింగ్ పెట్టనండి, ఇట్టే కుట్టేస్తా అంతే అండి. ఇది చేతులు అయిపోయింది, dress cutting టాప్ అయిపోయింది. నెక్స్ట్ ప్యాంట్ చెప్తా. ఇది నెక్కుకు పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మామూలుగా అయితే 8 ఇంచులు పొడవు, 8 ఇంచులు వెడల్పు పెట్టుకోవాలి. మామూలుగా 2.5 ఉండేవాళ్ళు మేడం ఉండేవాళ్ళు. ఈ పాపకు 3 ఉంది కాబట్టి 6 వస్తుంది కాబట్టి ఎగస్ట్రా ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి అంతే, 8 ఉండాలి. కొంచెం ఎగస్ట్రాగా ఉంది, కట్ చేస్తాను.
ఇది మీటరు 30 రూపాయలు ఉండొచ్చు. అప్పుడు నేను 20 రూపాయలు తీసుకున్నాను. 10 మీటర్లు ఉండే తీసుకున్నాను 180 రూపాయలకి. డ్రెస్ స్కాన్వాస్ ఇది. ఇది పెడితే డ్రెస్ నెక్ వచ్చేసి స్టిఫ్నెస్ వస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లో ఇక్కడ పెట్టున్నారండి, ఇక్కడ పెట్టున్నారు వెనకాల, ముందర మాత్రం పైపింగ్ ఇచ్చేసింటారు. ఎడగానే స్కాన్వాస్ పెట్టినారు, ఇట్లా వస్తుంది అనమాట. స్కాన్వాస్ పెడితే స్టిఫ్నెస్ వస్తుంది. ఇప్పుడు మెడ ఎంత ఉందో చూసుకోవాలి. వెనకాల వచ్చేసి 6.5 ఉంది, ముందరగానే 6.5, రెండు సమానంగానే ఉండదండి. 3 ఇంచులు వెడల్పు, ముందర 6.5. స్కేల్తో గీసుకోండి. నెక్కు గీసుకునేది ఇది మన ఇష్టం. ఇప్పుడు ఒక పక్కన మనం మార్క్ ఇచ్చాం కదా, ఇప్పుడు ఇదే మార్క్ ఈ పక్కకు రావాలంటే ఇది కనిపిస్తుంది మామూలు అయితే కనపడలే. ఇప్పుడు దీంతో గీస్తాను చూడండి. డీస్తో గీసినప్పుడు ఈ పక్క మనకి కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది కదా, దాని మీదే గీసుకునేసేది అనమాట నెక్. ఇప్పుడు దీన్ని రౌండ్, దీనివల్ల చంకు ఉపయోగం పడుతుంది, చంకకి రౌండ్ తీసుకునే దానికి, మెడకి ఉపయోగపడుతుంది. ఇది అన్ని విధాల షేప్ పట్టి పెడతాం కదా జాకెట్కి ముందర, దానికి ఉపయోగపడుతుంది. ఈ స్కేల్ కానీ లింక్ పెడతానండి, కావాలన్న వాళ్ళు తీసుకోండి. ఇప్పుడు ఇది రౌండ్, ఈ పక్క గిర్ర ఈ పక్క గిర్ర చూసుకొనేసి ఈ రౌండ్ గీసేవాళ్ళు అంతే, రౌండ్ వస్తుంది. ఇక్కడ కానీ తెలుస్తుంది మనకి, ఈ రౌండ్ మీదే గీసేసుకోవచ్చు. ఇది రౌండ్ మనకి ఇంత చాలండి, ఎక్కువ వద్దులే, పీస్ పెట్టాలి కదా. ఇది వెనక. ఇప్పుడు ముందర మన ఇష్టం ఏ మోడల్ పెట్టుకోవాలో ఆ మోడల్ పెట్టుకోవచ్చు నెక్. ఇది 3 ఇంచులు, ఇది 6.5 ఇంచు. మీరు చూసిన వాళ్ళు మీకు అర్థమవుతుందా అర్థం కాలేదా నాకు తెలియాలంటే ఒక కామెంట్ పెట్టాలి కదండి. నేను మీకు అర్థమవుతుంది కదా అని చెప్పుకొని పోతున్నా, అర్థం కాలేదంటే ఒక మెసేజ్ పెడితే నేను ఆ విధంగా నడుచుకుంటా. లేదా అర్థమవుతుందన్నా కానీ బాగా అర్థమవుతుందన్నా ఒక మెసేజ్ పెడితే నేను కొంచెం సంతోషపడుతున్నాను కదా. ఫస్ట్ టైం వీడియోలు తీయడము, ఫస్ట్ టైం మీకు ఇవన్నీ చెప్పడము కదా, కాబట్టి నన్ను సపోర్ట్ చేయాలంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలన్నమాట, పెట్టాలి. మీరు మెసేజ్ పెట్టండి, బాగుంది బాగలేదు మెసేజ్ పెట్టండి. మీరు ఇచ్చే ప్రతి మెసేజ్ నాకు ఒక బూస్ట్ లాగండి. అంటే నేను ఇంకా బాగా చేస్తాను, ఇంకా ముందుకు వెళ్ళాలంటే నాకు మీరు ఒక ఓదార్పులాగా ఇచ్చారనుకో, బాగుందక్క చేయండి అని అంటే నాకు ఇంకా సంతోషం కదా, అందుకోసం అడుగుతున్నా. నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. ఇప్పుడు దీంట్లో వీళ్ళకి ఏదన్నా మోడల్ పెట్టాలి, ఏం పెడదాం, మనకి ఏది కావాలన్నా. ఇప్పుడు ఒక డైమండ్ లాగా తీసేసుకుంటాను. ఈ అమ్మాయి వెడల్పు ఎక్కువ వేసుకోదు కాబట్టి ఇట్లా ఇట్లా తీసేసిన దీన్ని ఇట్లే ఇట్లా చూసుకుంటే ఈ పక్క కనపడుతుంది అనమాట. అంటే పెన్నుతో పెట్టినా కనపడుతుంది, దీంతో పెట్టినా ఇట్లా రెండు పక్కల ఈక్వల్గా వచ్చేస్తుంది. ఇది ఎలా కుట్టేది కటింగ్ వీడియో పెడతానండి, ఖచ్చితంగా చూసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంతే అండి dress cutting. ఇది dress cutting. ఇంకా నెక్స్ట్ ప్యాంట్ కటింగ్ పెడతాను వీడియో, ఖచ్చితంగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.